भ्यो नमः हरिः ओम् गणानाम् त्वा गणपतिगुम्भवामेकविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजम्पद आनुशृम्बन् सीतसाधनम् श्रेमहागणाधिपते नमः प्रणवदेवी सरस्वतीवाचेभिर्वाचने वदे धीना पवित्रेवतोः श्रे महासरस्वत्यै महा नमो नमः జగతం పితరం వందే పార్వతి పరమేశ్వరం ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహశిత్యర్థే అందరికీ కూడా వచ్చేటువంటి ఏడవ తారీఖు తొమ్మిదో నెల ఇరవై ఇరవై ఐదు పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల అందులోనూ కర్కాటక రాశి వారికి శతమిష నక్షత్రయుక్త కుంభరాశి వారికి కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది అంతేకాకుండా ఈ యొక్క వృచ్చిక రాశివారు కర్కాటక రాశివారు కుంభరాశి వారు మీ మూడు రాసుల వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్నమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశులు వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం ఇందులో ముఖ్యంగా భాద్రవద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది ఆరు గంటల ఎనిమిది నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు అయితే గ్రహణ సమయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషం నుంచి గ్రహణ సమయం అనేటువంటిది ప్రారంభమైపోతుంది గ్రహణము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని జాగ్రత్తగా వినండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు గావిస్తుంది ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు మరికొన్ని రాసుల వారికి అనర్థాలు కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమానాలు మరికొంతమందికి అనుష్ఠాన పనులకి దేవత యొక్క అనుగ్రహం పరిపూర్ణమైనటువంటి దేవతా అనుగ్రహము కలిగేటువంటి కోచనలు జరుగుతున్నాయి గ్రహణం సమయంలో సాయం వేళ ఐదు గంటల్లోగా భోజనం ఆశలి చేయాలి ఈ గ్రహణం శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అందులోనూ ముఖ్యంగా కుంభ కర్కాటక మీన వృచిక ఈ నాలుగు రాసులు వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం దాంతోపాటుగా ఆర్థికంగా స్థిరపడ్డానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా అన్నా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు చేయకూడని పనులు ఏ పని చేస్తే కలిసి వస్తుంది ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కోలత్కషంగా తెలియజేయడం జరుగుతుంది మేషం ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాలని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది పరమేశ్వరార్పణ తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి నోటి వరకు వచ్చి తినే యోగం లేకుండా పోవడం అదేవిధంగా ఆల్మోస్ట్ బిల్ పాస్ అయిపోయింది రేపొద్దున డబ్బులు పడిపోతాయి అన్నప్పుడు ఏదో ఒక మిలిక్ వల్ల ఆగిపోవడం చ ఇంత కష్టపడ్డాను ఇది ఇలా ఆగిపోయింది అనేటువంటి విషయం రావడం జరుగుతుంది కావున ఈ సమయం గ్రహణం జరిగేటువంటి సమయం మీకు అద్భుతంగా ఆయుధంగా ఉపయోగించుకోండి కేవలము శ్రీచక్ర సాధన కానీ లేదా లలితాదేవి ఆరాధన కానీ చెయ్యండి కుంభరాశి వారికి వచ్చేటువంటి ప్రమాదం తగ్గి ఆర్థికంగా ఇబ్బందులు పడిపోయి తలకి కోడకేసి కొట్టేసుకుందామన్నంత ప్రెషర్ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతుంది అంతేకాకుండా ఈ గ్రహణంలో కుంభరాశి వారికి రవి కుజుడు అదేవిధంగా చంద్రుడు బుధుడు కేతు వీటి యొక్క మార్పులు అనేటువంటి చికాకులు కలిగిస్తూ ఉంటాయి కాబట్టి ఈ గ్రహణ సమయంలో శ్రీమాత్రేన మహాని కానీ లలితాదేవి అయిన మహాని కానీ జపిస్తూ ఉండడం వల్ల మీరు తర్వాత వచ్చేటువంటి ప్రమాదాన్ని తట్టుకుని ఆ సమస్యని మీరు చాకచక్యంగా మీ వైపుకు మలుచుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది కుంభరాశి వారు గ్రహణ సమయంలో ఖచ్చితంగా నియమం పాటించి మంత్రోచ్చారణ ఏదన్నా తీసుకున్నట్లయితే కనుక దాన్ని ఉచ్చరిస్తూ ఉండండి వచ్చేటువంటి ప్రమాదం ఖచ్చితంగా ఆపగలుగుతారు ఎప్పటి వరకు ఆర్థికంగా ఎంత నలిగి ఉన్నారో దానికి రెండింతలు నలిగేటువంటి అవకాశం గ్రహణం తర్వాత కనబడుతుంది కాబట్టి ఆ ప్రమాదాన్ని తప్పించుకోవాలి ఆర్థికంగా మనం ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే కనుక గ్రహణ సమయం అనేటువంటిది కుంభరాశి వారికి మంచి అవకాశం కలగజేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండేటువంటి వ్యవస్థని కలగజేస్తూ ఉంటుంది గర్భిణీ స్త్రీలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు భుజించేటువంటి ఘన పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని ఐదు గంటల్లోగానే పూర్తి చేయండి ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఘన పదార్థాలు తీసుకోకండి కేవలం లిక్విడ్ ఐటమ్స్ మాత్రమే తీసుకోండి దీనివల్ల కుంభరాశిలో పుట్టేటువంటి శిశువులు లేదా ప్రసవానికి ఉన్నటువంటి తల్లులు ఇరువురు క్షేమదాయకంగా ఉంటారు గ్రహణ సమయం అనేటువంటిది కుంభరాశిలో ఆడవారి గర్భిణీ స్త్రీలకు మాత్రం ఎక్కువ ఎఫెక్ట్ చూపించేటువంటి అవకాశం లభిస్తుంది చాలా జాగ్రత్తగా ఉండండి ఇక కుంభరాశిలో వారు ఈ యొక్క గ్రహణ సమయంలో శ్రీమాత్రేణ మహా అనేటువంటి మంత్రాన్ని చపిస్తూ ఉండడం వల్ల వచ్చేటువంటి ప్రమాదం తగ్గి ఒక స్థిరత్వం ఏర్పడుతుంది రాజకీయ నాయకులకు మాత్రం ఈ గ్రహణ సమయం అనేటువంటి ఒక అద్భుతమైన ఫలితం ఏర్పడుతుంది లలితా హోమాన్ని జరిపించుకోండి ఈ యొక్క లలిత భావం జరిపించడం వల్ల రాజకీయంలో వినూత్వమైన మార్పులు జరిగి మీకు ఒక పదవి అనేటువంటిది కట్టిపెట్టడం జరుగుతుంది